హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేనైతే మా ఫామ్కి వచ్చామన్నమాట. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆకుకూర విత్తనాలు అయితే చల్లాను. అవి కొంచెం మొలకలు అయితే వచ్చినాయి. చూద్దాం వెళ్ళి ఎంత వచ్చాయి ఏంటి అనేది నేను మీకు కూడా చూపిస్తాను. ఓకేనా? బ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన ఛానల్లో ఇలాంటి ఫ్యామిలీ ఫన్ బ్లాగ్స్, అలాగే కుకింగ్, షాపింగ్, ట్రావెల్ ఇలాంటి రిలేటెడ్ బ్లాగ్స్ అన్నీ కూడా వస్తాయండి. సో మన ఛానల్ మీకు కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. నేను మీకు ఆకుకూర కొన్ని ఇంకా ఇప్పుడు గన్నేరు కొమ్మ కూడా తెచ్చాను, అది కూడా నాటుదాము. ఎలా నాటాలనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా? మన ఫామ్కి అయితే వచ్చేసాము. జామ చెట్టు చూడండి ఎంత చక్కగా వచ్చిందో.
కట్ట పెట్టినా.
జామ చెట్టు అయితే బాగుంది. ఇంకా నేను ఆకుకూర వేసానని చెప్పాను కదా,
ఇదిగో.
చూడండి పాలకూర ఉన్నట్టుంది కదా. నాకు గింజలు ఏవనైతే తెలియదండి యాక్చువల్గా. ఇది నేనైతే తగిలించొద్దు నాన్న.
మా గుమ్మడికాయ గుమ్మడికాయ
చూడండి ఇదైతే పాలకూర బాగుంది. పాలకూర నాన్న ఇది.
పాలకూర
చూడండి రెండు చోట్ల వేసాను నేను పాలకూర ఇది.
ఇది అమ్మా. కాకరకాయ కాకరకాయ.
కాకరకాయో మరి సొరకాయో గుమ్మడికాయ నాన్న. మనం పెట్టిన సొరకాయ గింజలు పెట్టాను కదా, అది గుమ్మడికాయ నాన్న తెచ్చాడు అది.
అగో మా గుమ్మడికాయ ఆడిందమ్మా. గుమ్మడికాయ నానే సీట్ చేసిన.
ఇది చూడండి, ఇదైతే పాలకూరే కన్ఫామ్గా చూస్తే తెలిసిపోతుంది కదా. చూడండి ఇది పాలకూర. ఇది వచ్చేసి అరటి చెట్టు.
అడితే చెట్టు
ఇది వచ్చేసి అది అరటి చెట్టు.
కారణం
కొంచెం పెద్ద అయితే మేము మా ఫామ్లోకి భోజనం అది ఇక్కడే వండేసి ఈ పెద్ద అరిటాకులో భోజనం చేయాలని ఇష్టం అనమాట మాకు. చూడండి మా హస్బెండ్ ఏమో పేడ కూడా వేయించాడు దీనికి కొంచెం.
ఇది ఇవి ఇవేనా బాగున్నది. ఇది పాడైంది.
ఏం పర్వాలేదు నాన్న, మంచిగా వస్తాయి.
ఈ మూడే అక్కడ ఇది ఎండిపోయింది.
ఓకేలే. ఇది వచ్చేసి కానంకాయ చెట్టు, కొంచెం నీడ కోసం అనేసి ఉంచుకున్నాం మేము ఇలాగే. ఇకపోతే ఇదేం చెట్టు నాన్న? ఇది ఇక్కడున్నది వేప చెట్టా?
ఇది వేప చెట్టు.
వేప చెట్టు ఎందుకురా?
మా అది చచ్చిపోయింది.
ఇది చూడండి, ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్స్. మన ఇంట్లో ఆనియన్స్ కుళ్ళిపోతాయి కదా, అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. ఇవన్నీ స్ప్రింగ్ ఆనియన్సే. ఇది వచ్చేసి చెప్పండి.
అలా ఇక్కడ కూడా రెండు రెండు.
ఏ ఈడు తొక్కద్దు, ఈడ కూడా వేసాను నేను నారు.
అవునా?
నాన్న అంత తొక్కేసినట్టున్నాడు. ఇది వచ్చేసి సొరకాయ అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే సొరగింజలు నేను పెట్టాను అనమాట ఇక్కడ. సొరకాయ ఇదిగో ఇంకా వస్తున్నాయి. ఇవన్నీ కూడా కాకరకాయ సొరకాయ గింజలు పెట్టాను అనమాట నేను ఇక్కడంతా.
ఎక్కువే లాస్తుంది మధ్య నాన్న కాసు కూడా వస్తుంది మా.
ఇవన్నీ వస్తాయి అన్నమాట ఇంకా. ఇప్పుడు నేనైతే గన్నేరు చెట్టు పెడతాను. కొమ్మ అయితే తీసుకొని వచ్చాను అనమాట నేను.
గన్నేరు చెట్టు. అయ్యి తీసుకురా తీసుకురా, అది మహాదేవ్ పట్టురా. గన్నేరు చెట్టు ఇప్పుడు ఇది నాటుదాం మనము.
నీళ్ళు
నాటుతావా? తొలిగేది తొలిగా.
తొలిగా అదిగో.
కొమ్మ పక్కన పెట్టేసి ఇదిగో ఇక్కడ నాటుదామా ఈ ప్లేస్లో?
నాకు ఇష్టమే కాదు.
ఇదిగో ఇక్కడ నాటుదాం.
నీళ్ళు వస్తా నీళ్ళు.
ఇక్కడ మా పిల్లలు మట్టి తవ్వడానికి ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. నేను తవ్వుతాను నేను తవ్వుతాను అనేసి. ఇంకా అలాగే మనం ఇప్పుడు మందారం కానీ ఇలాంటివి ఏవైనా వేర్లతో సహా మనం బయట కొనుక్కొని తెచ్చుకోవచ్చు. లేదు ఇట్లా కొమ్మలు పెట్టాలంటే మాత్రం కొమ్మలు నాటడం అయితే ఇట్లా నాటితే సరిపోతుందండి. చూద్దాం వస్తుందో రాదో. మందారం పెట్టాను కూడా, అది కూడా బాగానే వచ్చింది. ఆ మందారం కొమ్మ కూడా నాటాము. అలాగే ఇప్పుడు గన్నేరు నాటుతున్నాను. అట్లా వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కటి నాటేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మా పిల్లలు ఇద్దరు చూడండి గొడవ పడుతున్నారు, నేను పెడతానంటే నేను పెడతానని. నేనైతే ఒకే ఒక కొమ్మ పట్టుకెళ్ళాను, కానీ అది కూడా బాగా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా రోజు నీళ్లు పోస్తా అట్లా పెంచుకోవచ్చండి మనం చెట్లను. ఇట్లా ఉంటే మాత్రం మా పిల్లలకైతే హాలిడేస్ వస్తే చాలా హ్యాపీ అన్నమాట. ఇంకా హాలిడే వస్తే చాలు ఇక్కడికి వెళ్ళిపోవాలంటారు. ఇట్లా కిడ్స్ రిలేటెడ్ బ్లాగ్స్ కూడా మన ఛానల్లో వస్తాయండి. ఎవరైనా ఇంకా చూడకపోతే మన ఛానల్ని డెఫినెట్గా ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేసేయండి. ఇంకా ఏమేం చెట్లు పెట్టాలని ఉందంటే మాకు పనస చెట్టు, అలాగే మ్యాంగో ఇట్లాంటివన్నీ కూడా నాటాలని అయితే ఉందండి. చూద్దాం ఫ్యూచర్లో ఏమైనా నాటితే మీకు కూడా డెఫినెట్గా నేను షేర్ చేస్తాను. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేయండి. ఆల్ అని నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మా పిల్లలు సందడే సందడి చేశారు. అలాగే మనం harvesting కూడా చేసాము. గోరుచిక్కుళ్ళు, సొరకాయ ఎంత బాగా వచ్చిందంటే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇలా మనము చెట్టును నాటేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి రోజు, మరి ఎక్కువగా వేయకూడదండి. కొంచెం కొంచెంగా చేత్తో వాటర్ అనేది ఇట్లా చల్లాలన్నమాట, అంతే. ఇట్లా చల్లుతా ఉంటే అదే మంచిగా వచ్చేస్తుంది. అలాగే వర్షాలు పడేటప్పుడు పెడితే ఏ చెట్లైనా మంచిగా బతుకుతాయి అన్నమాట, బాగా గ్రో అవుతాయి. చూడండి చెట్టు అయితే నాటేసాము. మా మహాదేవ్ చూడండి ఇంకా అలిగాడు.
చెప్పు నానా,
చెప్పొచ్చు కదా ఏమైందో. కన్నీళ్ళు కూడా వచ్చినాయిరా పాపం బిడ్డకి. చెప్పునానా ఏమైంది? మహాదేవ్ ఎంత క్యూట్గున్నాడు మా మహాదేవ్ అసలు అలిగితే. అరే చేతికేంట్రా అది? భలే ఫ్యాషన్ వేసుకున్నావే. అయిపోయిందా ఏడుపు? అయిపోలే? ఏమది ఇంకా చెప్పు నానా. గన్నేరు చెట్టు నాటడం అయితే అయిపోయిందండి. ఇంకా వాటర్ అయితే వేద్దాము. లోహితాక్ష వాటర్ తీసుకురా నానా.
పైపు ఉంది.
బకెట్తో తీసుకురా.
మా పైపు ఉంది.
యాక్చువల్గా పైప్ కూడా ఉందండి, బట్ నాకెందుకో ఇవి ఇంకా చిన్న చిన్న చెట్లు కదా, పైప్తో వాటర్ వచ్చే ఫోర్స్కి చెట్లు పడిపోతాయని. సో నేనైతే బకెట్తోనే వేస్తేనే మంచిది అనుకుంటున్నాను. చూద్దాం.
అటు మా స్ప్రింగ్ అదే పెద్దగా ఉంది.
చూడండి ఎరువు కూడా ఉంది ఇక్కడే. ఎవరు వాళ్ళు వచ్చేస్తున్నారు? లోహితాక్ష మహాదేవ్ ఫ్రెండ్స్. రే శ్రీనివాస్ బాగున్నావా?
లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Bye
ఒరే మహాదేవ్,
వాడు పెద్ద మాధవ్ ఇంకా.
రే నీ పేరేం పేరు చెప్పురా.
నా పేరు చైతన్య. హాయ్.
నువ్వురా?
నా పేరు యశ్వంత్.
యశ్వంత్. నువ్వు?
గురు ఈశ్వర్.
గురీశ్వర్. నువ్వు?
శ్రీనివాస శ్రావణ్.
ఇంకా ఇంకా ఉంది కదా, శ్రీనివాస శ్రవణ్ కుమార్ కదా. హే నువ్వురా?
మాధవ్ రెడ్డి.
ఓ
లైక్ చేసుకోండి. బాయ్.
ఆకుకూరకైతే ఇట్లా చల్లితే సరిపోతుంది అనమాట. ఇంకైతే పోయాలి. ఎడవ పోయి ఆ నిమ్మ చెట్టుకు పోతాప్ప, జామ చెట్టుకు పోయి పోయి
ఇట్టే వస్తుంది
జామ చెట్టుకి,
మమ్మీ.
అక్కడ నిమ్మ చెట్టుకు పోయి.
నిమ్మ చెట్టుకి
ఇవి వచ్చేసి మనము అది సొరకాయ, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్. ఆనియన్స్ కులిపోతే పెడతాం కదా, స్ప్రింగ్ ఆనియన్స్ వచ్చినాయి చూడండి. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు ఇవి కట్ చేసుకొని మనం చికెన్లోకి యాడ్ చేద్దాము.
మా సొరకాయలు
ఇక్కడంతా నేను సొరకాయ, కాకరకాయ విత్తనాలు వేసాను. సో ఇవన్నీ చూద్దాం ఇంకా ఫ్యూచర్లో ఏమేమి వస్తాయి ఏంటి అనేది. మా పిల్ల సైన్యం అంతా వచ్చేసినారు మేము వచ్చినాం కాబట్టి. చూడండి మా పిల్ల సైన్యం. ఇప్పుడు నేను మా అత్త వాళ్ళ పొలం దగ్గరికి వెళ్తున్నాను అనమాట. అక్కడ ఏం చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను, రండి. ఇదంతా మా ఊరి పరిసరాలు, ఇంతకుముందు కూడా చూపించానులేండి. చూడండి సన్సెట్ అవుతుంది, సన్ ఇంకా.
కూడా పెట్టినా బాబాయ్ దాంట్లో సీసీ కెమెరాలు ఉండే బాబాయ్.
ఒరే అన్నీ ఉంటాయి మంగా, అన్నీ వినిపిస్తాయి.
అది ఆడియోనా రెండు ఉండే.
ఆడియో వీడియో.
ఈ చిక్కుడుకాయలు అయితే ఎండిపోయినాయి పాపం. అయ్యో ఇవి బాగుండాయి చూడు లేతగానే.
ఇక్కడ గోరు చిక్కుళ్ళు అలాగే చిక్కుడుకాయలు రెండు కూడా ఉన్నాయండి. యాక్చువల్గా కాపు అయితే అయిపోవచ్చింది, లాస్ట్లో కొన్నే ఉన్నాయి. ఇంకా నేను అవి అయితే తెంపుతున్నాను. ఒక పావు కిలోమైనా వచ్చినాయి అన్నమాట. చూడండి లేత లేతగా ఉన్నాయి. చిక్కుళ్ళు అయితే కొంచెం పురుగు పట్టిపోయింది, గోరు చిక్కుళ్ళు అయితే బాగున్నాయి. మా సైడ్ అయితే గోరు చిక్కుళ్ళు అని మట్టికాయలు అంటారండి. మీరేమంటారు? గోరు చిక్కుళ్ళు అంటారా లేదంటే మట్టికాయలు అంటారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి ఇంకా నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో కోస్తున్నాను. నెక్స్ట్ సొరకాయను కూడా తెంపుదాం మనము. సొరకాయ అయితే ఎంత బాగుందండి, లేతగా చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇట్లా harvesting చేయడం అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి.
2 అండ్ then 3, 3 సొరకాయలు ఉన్నాయి చూడండి. మామ ఏది పెద్దదంటే అది కోసుకోవాలా? మా మామ చెప్పాడు. సో ఇది పెద్దగా ఉంది కాబట్టి ఇదే కట్ చేద్దాం. నాకు ఇవి పడేయాలి. సో ఇది కట్ చేద్దాం.
ట్రైనింగ్ ఎక్కడ తీసుకున్నావు? బాగా వస్తున్నావా?
ఎంత టైం పట్టింది దీన్ని కోయడానికి.
ఫైనల్లీ సొరకాయ అయితే కట్ చేసాం. ఏదో సాధించిన ఫీలింగ్ వచ్చింది. మా మామ వాళ్ళ ఫామ్లో తీసుకున్నాం చూడండి సొరకాయ. దీంతో ఏదైనా రెసిపీ చేసి కూడా నేను మీకు చూపిస్తాను. స్వీట్ చేస్తానా హాట్ చేస్తానా అనేది చెప్తాను తర్వాత. ఇందులోనేమో గోరుచిక్కుళ్ళు ఉన్నాయి. ఓకేనా? ఏ చి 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 చి, అరే ఏందిరా హౌస్ చేసినారా? అయ్యయ్యో పెట్టనీయండి, చేయండి మా చేయండి. మా పిల్లల ఆటలు అసలు మామూలుగా లేవు చూడండి. రే చేయండి, మంచి హౌస్ చేయండి. అవేనా ఉండేది ఇంకా చెక్కలు? ఇంకొకటి పెట్టండి ఫస్ట్ కింద. మీరు కూడా ఒక ఫామ్ తయారు చేస్తున్నారా? ఈ మగ పిల్లలు మగ పనులు, ఈ సైకిల్ రిపేర్లు, సైకిల్ తిప్పడాలు,
అరే తిప్పురా, రాళ్ళు పోతుంది రాళ్ళు. ఇద్దాం ఇద్దాం ఇద్దాం.
రెండు గ్రూప్సా?
పోతుందిరా.
ఈ వీడియో పెట్టాలా? చూస్తారా తర్వాత? సరే వీడియోలో పెడతాలే నేను.
మోటార్
అవునా? ఏమేం వీడియోస్ చూసినావు?
మహాదేవత కూడా చేసిన నేను.
అవునా?
పెట్ట. Oh my God!
Friends, నా చూడండి ఫ్రెండ్స్, నా దగ్గర HW battery ఉంది. ఛార్జింగ్ అయితే ఇక్కడే చూడండి, 12% ఛార్జింగ్.
అమ్మా
ఇదైతే మా చెట్ల దగ్గర దొరికింది ఫ్రెండ్స్.
రే అచ్చమ్మ నాప్టోల్ ఛానల్లో చెప్తారు చూడరా, అట్ట చెప్తానవరా నువ్వు కూడా గట్టి గట్టిగా.
ఊరే ఊరే దాంట్లో ఉండేది 12.
రే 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 ఏమ్రా ఈ పని? ఏందిరా భలే చేసినారు, అబ్బో సూపరే.
ఇది మాది. అందరి కాదు ఒక్కటి.
చెప్పండి రా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
పిన్ని అది చెప్తా, ఇదంతా నేనే చేసింది.
ఓకే చెప్పండి.
ఇది వచ్చేసి
కనపడుతుందిలే చెప్పండి.
ఇదంతా బీచ్ 6 ఇంచి సార్లు వచ్చాయి, 6 ఇంచి దీని నుంచి పోయి 6.
రెడీ చేసినాం.
లోపల కవర్ పెట్టి దాంట్లో నీళ్ళు పోసి చెక్క పెట్టి మళ్ళీ పైన దేవుణ్ణి పెట్టినట్టు చేసేసి.
భలే చేసినారే.
మేమందరం ఈడుండి చెప్తాం.
అక్కడే ఉంటే బాగుంది లైటింగ్, అక్కడ ఉండాలి. మీరందరూ వరుసగా ఉండండి.
ఫ్రెండ్స్, నేను చేపలు పడుతున్నా. ఎందుకు?
ఏ తొక్కద్దు నాన్న.
మనం చేపలు పడుతున్నా.
చూసారు కదా, మా పిల్లలు అయితే రచ్చ రచ్చ లేపారండి. ఇంకా అసలు ఇంకా నేను అయిపోయింది ఫామ్ లో అయితే ఇంకా దారి వెంట ఏమేమి ఉన్నాయి పొలాలు అనేసి చూస్తూ వెళ్తున్నాను. సో ఇక్కడైతే జొన్న ఉందన్నమాట. చాలా బాగా వచ్చిందండి జొన్న పంట అంతా కూడా. మీ సైడు ఈ టైంలో ఏమేం పంట వేస్తున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. చూస్తున్నారు కదా, జొన్న పంట అయితే చాలా బాగుందండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్టే కదా. సో ఆల్ ఆన్ నోటిఫికేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. డెఫినెట్ గా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. Thanks for watching, thanks for time.